Hello friends, ఇవాళ రెసిపీ వచ్చేసి మామిడి తాండ్రని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. రెండు బాగా పండిన బంగినపల్లి మామిడికాయలు తీసుకొని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ పీసెస్ ని మిక్సీ జార్ లోకి వేసి ఒక 5 మినిట్స్ వరకు మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసి తీసుకోండి. 3 కప్పుల మామిడికాయ గుజ్జుని ఒక ప్యాన్ లోకి తీసుకోండి. అలాగే 1 కప్పు వరకు షుగర్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది తీపి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ లో కంటిన్యూస్ గా ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా చిక్కబడాలన్నమాట. చిక్కబడిన తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి దించేసుకోవాలి. స్టీల్ ప్లేట్ తీసుకొని 1 స్పూన్ గీ యాడ్ చేసి ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోండి. తయారు చేసుకున్న మామిడి పండు గుజ్జుని యాడ్ చేసి ఈ విధంగా బాగా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోండి. ఎండలో ఒక 2 రోజుల పాటు ఎండనివ్వాలండి. మనం హ్యాండ్ తో టచ్ చేసి చూస్తే మామిడి పండు గుజ్జు అనేది హ్యాండ్ కి అంటుకోపోతే మామిడి తాండ్ర రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా అన్ని ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకు నచ్చిన షేప్స్ లో మామిడి తాండ్రని కట్ చేసి తీసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే బాగా నచ్చేస్తుందండి. ఇంట్లోనే హైజీనిక్ గా మామిడి తాండ్రని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను కదా. Thanks for watching.